దిత్వా తుఫాను కారణంగా శ్రీలంక అతలాకుతలమైంది. ఎడతెరిపిలేని వర్షం కారణంగా పలు ప్రాంతాలు నీట మునిగాయి. వందల సంఖ్యలో మరణాలు చోటు చేసుకున్నాయి. అలాగే వరద నీటిలో పలువురు గల్లంతయ్యారు. ఇటీవలి కాలంలో శ్రీలంకలో ఇంతటి పెనుముప్పు రాలేదని అధికారులు స్పష్టం చేస్తున్నారు. దిత్వా కారణంగా తీవ్ర నష్టం వాటిల్లినట్టు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. శ్రీలంకలో దిత్వా తుఫాన్ దెబ్బకు పాక్ అక్కడికి సహాయం పంపాలని నిర్ణయించింది. కానీ ఇండియా గగనతలం అనుమతి ఇవ్వలేదని పాక్ మీడియా ఫేక్ ప్రచారం చేసింది. దీనిపై భారత్ గట్టిగా ఖండించింది. సోమవారం మధ్యాహ్నం 1 గంటకు పాక్ మీడియా స్పందిస్తే సాయంత్రం 5:30కి అధికారికంగా అనుమతి ఇచ్చినట్లు భారత్ క్లియర్గా ప్రకటించింది. మానవతా దృక్పథంతోనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చాం అంటూ స్పష్టం చేసింది. భద్రతా అంచనాలు, టెక్నికల్ ప్రోటోకాల్ మాత్రమే చూస్తాం. టెక్నికల్స్కి ఇక్కడ చోటే లేదు. ఫేక్ వార్తలపై భారత్ మరోసారి స్ట్రాంగ్ స్టాండ్ తీసుకుంది.